ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ నొప్పి మాయం సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్స్ నైన్ వన్ ట్రిపుల్ ఫైవ్ వన్ డబల్ ఫైవ్ సిక్స్ త్రీ సార్ నమస్తే నమస్కారం బిల్లా అశోక్ కుమార్ గారు రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ ఖమ్మం సార్ ఖమ్మం అనగానే ఒకప్పుడు నక్సల్స్ ఒక పెట్టన కోట ఖమ్మం అవ్వచ్చు వరంగల్ అవ్వచ్చు అన్ని కోట హబ్బు లాగా ఉంటుంది మీరు డిపార్ట్మెంట్లో నైన్టీన్ ఎయిటీ ఫైవ్కి వచ్చేసరికి వాళ్ళది బాగా అప్పర్ హ్యాండ్ కనిపిస్తుంది ఆ టైంలో మీరు పోలీస్ డిపార్ట్మెంట్కి బై ఛాన్స్ వచ్చారా బై ఛాయిస్ వచ్చారా వచ్చినప్పుడు మీ మూమెంట్ ఎలాగ ఉన్నది ఎందుకంటే సాధారణంగా ఆ టైంలో పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలనుకుంటే కుటుంబ సభ్యులందరూ కూడా వారు పోలీసులకు వెళ్తే ఇంక రారు అని వెనక్కి అనేది అటువంటి సిచ్యువేషన్లో మీరు ఛాన్సా బై ఛాయిస్ వచ్చి మీరు వచ్చేసరికి మెయిన్ ఛాలెంజ్స్ ఎలాగున్నాయి మీరు దాన్ని ఎలాగో ఓవర్కమ్ చేసుకుంటూ వచ్చారు ఇప్పుడు మీరు ఫస్ట్ డిపార్ట్మెంట్ వచ్చినప్పుడు ట్రెడిషనల్ క్రైమ్ కనిపించింది ఫలానా దొంగతనం అంటే ఫలానా వాళ్ళు చేశారు ట్రెడిషనల్ క్రైమ్ తర్వాత వైట్ కాలర్ గా మారింది తర్వాత సైబర్ క్రైమ్ ఈ మూడు క్రైమ్లు ప్యాటర్న్ మారుతున్నా కానీ క్రైమ్ అయితే జరుగుతూనే ఉంటుంది వీటితో పాటు పబ్లిక్కి పోలీస్కి మధ్యన ఒక గ్యాప్ ఉండేది ఆ గ్యాప్ మీరు రిటైర్ అయ్యే సమయానికి పెరిగింది అనుకోవచ్చా తగ్గింది అనుకోవచ్చా ఈ చెప్పిన నాలుగు ప్రశ్నలకు సమాధానం చెప్పే ముందు పిల్ల అశోక్ కుమార్ గారి కుటుంబ నేపథ్యం ఇప్పుడు యూనిఫామ్లో వేసుకున్న తర్వాత మీ ఛాలెంజెస్ చెప్తాను ముందుగా ఐ డ్రీమ్ తరఫున మురళీధర్ గారికి కృతజ్ఞతలు అభినందనలు చెప్పాలి ఎందుకంటే నేను ఇప్పటివరకు నాలుగు వందల ఎనభై మూడో ఇంటర్వ్యూ ఇది నాలుగు వందల తొంభై నాలుగు వందల తొంభై ఐదు ఇంటర్వ్యూ ఇది ఎంతోమంది పోలీస్ ఆఫీసర్ని ఇంటర్వ్యూ చేసి ప్రజలలో ఉన్న ఒక అపోహ తొలగించడానికి పోలీసులకు ప్రజలకు ఉన్న మధ్యలో గ్యాప్ తగ్గించడానికి రియల్లీ గ్రేట్ అది మీరు చేసిన పని చాలా సంతోషంగా ఉంది ఐఎమ్ వెరీ హ్యాపీ దీని దీని సందర్భంగా మీకు కృతజ్ఞతలు అభినందనలు ఐ డ్రీమ్స్ వ్యూవర్స్ అందరికి కూడా నా నమస్కారాలు చెప్పండి సార్ మీ ఫ్యామిలీ చెప్పండి యూనిఫామ్ ఎందుకు అంటే మా ఫాదర్ పోలీస్ డిపార్ట్మెంట్ కానిస్టేబుల్ గా పనిచేస్తూ ఉండేది నేను పుట్టింది వరంగల్ అనే పెరిగింది గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఇంటర్మీడియట్ ఆర్ట్స్ సైన్స్ కాలేజ్ ఆ రోజులలో రాడికల్ స్టూడెంట్స్ అనేది వరంగల్ ఒక మీరు అన్నట్టు పెద్ద హబ్ అది వరంగల్ కానీ కరీంనగర్ కానీ ఈ రెండు ఈ రెండు స్టేట్ జిల్లాలే వరంగల్ టాప్ ప్రయారిటీ అన్నట్టు ఆర్ఎస్ఈ అనేది అవన్నీ చూసుకుంటూ పెరగలిం మేము డిగ్రీ చేసేటప్పుడు కూడా మా క్లాస్లో మూడు సంవత్సరాలు రాడికల్ స్టూడెంట్ యూనియనే రిప్రజెంటేటివ్గా ఉండే ఆటోమేటిక్గా ఆ ప్రభావం నా మీద ఉండే ఉండే గానీ ఒకవైపు ఇంట్లో ఫాదర్ కానిస్టేబుల్ అయి ఉన్నాడు అలా అలా పెరుగుతూ వచ్చేసాము వచ్చిన తర్వాత ఇది బై ఛాయిస్ ఏం రాలేదు నా నేను నా ఆప్షన్ ఏది అంటే కావాలనే నేను పోలీస్ ఆఫీసర్ కావాలని అనుకున్నాను ఒకవేళ పోలీస్ ఆఫీసర్ కాకుండా ఉంటే బహుశా మావోయిస్ట్ లో చేరి తెలియదు అది అంటే అదొక ఆలోచన ఉండే అంటే బేసిక్ మా ఫాదర్ కూడా ఏంటంటే కొంచెం కమ్యూనిస్ట్ భావాలు ఆయన ఎవరికైనా అన్యాయం జరిగితే తట్టుకోలేడు ఆయన డిపార్ట్మెంట్ లో పనిచేసేటప్పుడు కూడా తన తోటి వాళ్ళని ఎవరైనా వెట్టి చాకిల్లాగా చేయించడం ఆ రోజుల్లోనే ఏమైనా కూరగాయలు తెప్పించడం ఇంట్లో పని చేయించడం అంటే ఆయన దాన్ని ఖండించి ఆఫీసర్స్ మీద తిరగబడేది ఆయన అటువంటి నేచర్ ఉండే అవన్నీ చూసుకుంటూ పెరిగాను అంటే డిపార్ట్మెంట్లో చేరడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈ డిపార్ట్మెంట్లో చేరితే కొంతమంది నిస్సాయులకు ఎవరికైతే నీడీ పీపుల్ ఉన్నారో వాళ్ళకేమైనా సాయం చేయొచ్చు అది కాకుండా ఆ వయసులో ఉన్నది కూడా ఏంటంటే ఒక యూనిఫామ్కు ఉన్న క్రేజ్ ఒకటి అంటే ఆ డిపార్ట్మెంట్లో పోతే మనం ఎవరు చేయలేని నాకు తెలిసినంత వరకు ఉన్న డిపార్ట్మెంట్లలో ఎవరు చేయలేని పని ఒక పోలీసు వాడు ఒకటే చేయగలడు పోలీస్ చేయాలనుకుంటే ఆకాశమే హద్దు ఏ సాయం ఏ డిపార్ట్మెంట్లో జ్వరబడినా ఎక్కడైనా న్యాయం కొరకు ధర్మం కొరకు ప్రజల కొరకు మంచి జరగాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా చేయొచ్చు సార్ మీ నాన్నగారు చూసారు పోలీస్ మీరు క్వార్టర్స్ నుంచి పెరిగారు అప్పట్లో పరిస్థితి చాలా దారుణంగా ఉండేది ఇంటి నుంచి బయటకు వెళ్ళిన వ్యక్తి మనం ఇంటికి వస్తారా అనేది కూడా డౌట్ ఉన్న పరిస్థితి అవును మరి మీ అమ్మగారు కోఆపరేట్ చేశారా వెళ్ళరా బాబు అని ముందు నేను డిపార్ట్మెంట్లో అప్లై చేసి ఫాదర్ డిస్కరేజ్ చేశాడు వద్దు అని వద్దు నేను చేస్తున్నాను కదా ఆల్రెడీ ఇంకేదైనా వేరే చూసుకో ఎందుకు సబ్ ఇన్స్పెక్టర్ జాబ్ ఎందుకు రిస్క్ ఉంటుంది అన్నాడు అంటే లేదు నేను దీనికే వెళ్తా అని చెప్పి నేను వెళ్ళిపోయినా ఇంకా మదర్ అయితే ఎప్పుడు డిపార్ట్మెంట్ ట్రైనింగ్ అయినప్పటికీ ఏడుస్తా ఉండే తను సహజంగా తల్లి ఉండే లక్షణం అదే కదా ఎందుకరా నాన్న మళ్ళీ ఇది నువ్వు కూడా ఈ డిపార్ట్మెంట్ లో చేరినావు మరి ఎలా అనేది మీరు చదువుతున్న కాలేజీలో మీరు అన్నట్లు హబ్బు అందరూ ఉదయం లెగిస్తేనే మనకు ఆ భావజాలం చుట్టూ తిరుగుతుంటారు కదా అటువంటి సమయంలో మీకు బాగా ప్రభావితం చేసిన వ్యక్తులు ఎవరు ఉన్నారా లోపలికి అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిన వాళ్ళు మీ సమకాలికలు సమకాలికలు అంటే నా క్లాస్లో ఉండే సాంబా అని వడ్డపల్లిలో ఉండే ఇప్పుడు అతను జిమ్నాస్టిక్ కోచ్ చేసి రిటైర్డ్ అయ్యాడు అతను అతను చాలా కాలం జైల్లోకి వెళ్ళాడు అంటే మేము కాలేజీలో ఉన్నప్పుడే తీసుకుపోయి అని రిమాండ్ చేశారు మా క్లాస్లో వెంకటరెడ్డి అని క్లాస్ రిప్రజెంటేటివ్ ఉండే వాళ్ళన్నా ఇంకో రామ్రెడ్డి అని ఉండే అతను కూడా దళం కమాండర్ అయ్యాడు తర్వాత అంటే మా క్లాస్లో ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ అటు కరీంనాడు వచ్చిన వాళ్ళు ఆ జమ్మికుంటే వచ్చిన వాళ్ళు అంతా ఆర్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఫుల్ బ్యాక్గ్రౌండ్ అలా ఉండే అంటే ఆ ప్రభావం ఉండే మా మీద ఏబీబీ ఉండే కానీ కొంచెం చాలా తక్కువ ఉండే ఆర్ఎస్ ఎక్కువ ఉండే అంటే వాళ్ళు చెప్పే గద్దను కూడా పిలుచుకొచ్చినా మేము ఒకసారి కాలేజ్కి గద్దలు వచ్చిండు అక్కడ అతని పాటలు అవి అన్ని విన్న తర్వాత అంటే సమాజంలో ఇంకా ఎన్ని అసమానతలు అంటే ఎయిటీ త్రీ కంటే అప్పటికి సాయంత్రం వచ్చి చాలా సంవత్సరాలు అవుతుంది కదా ఇంకా బీదోడు బీదంలోనే ఉన్నాడు ధనవంతుడు ఇంకా ధనవంతుడు అయితున్నాడు ఎందుకు గ్యాప్ ఉంటున్నది అన్న ఒక ఆలోచన అయితే రేకెత్తించి గద్దరు వచ్చిన తర్వాత చాలా మంది మారిపోయారు గద్దరు పాటలు పాటలు మాటలు మీరు చెప్పాను కదా నేను ఒకవేళ సబ్ ఇన్స్పెక్టర్ కాకుండా ఉంటే నేను నేమో పీపుల్స్ వాళ్ళ జీరేవాన్ ఏమో అంటే అటువంటి భావాజాలం అయితే ఉండే డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్లో కట్టినా కూడా నాకు ఎంతసేపు ఈ నిమ్న వర్గాలకు ఎస్సీ ఎస్టీకి ఎస్పెషల్లీ ఎవరైతే మన నీడి ఉన్నదో ఎవరైతే అంచబడుతుందో వాళ్ళకు నేను చెప్పే సబార్డినెట్స్ కూడా ఎప్పుడు అదే చెప్తా ఉండేది డబ్బులు ఉన్నవాడు నీతో ఇలానే చేయించుకుంటాడు పని పొలిటీషియన్ నేను వంగబెట్టి పని చేయించుకుంటాడు వాళ్ళిద్దరికీ నువ్వు బై డిఫాల్ట్ చేస్తావు నువ్వు పని నువ్వు చేయాల్సిన పని ఎవరికి అంటే జీతం తీసుకున్నందుకు ఎవరైతే నీడి ఉన్నారో ముసలి వాళ్ళు ఆడవాళ్ళు ఎవరికైతే సాయం అవసరమో ఎస్సీ ఎస్టీలు వాళ్ళకి వాళ్ళకి చేయండి అని చెప్తా ఉండేది నేను ఎప్పుడైతే నాకు ఎప్పుడు ఎప్పుడు ఇదే డిపార్ట్మెంట్కి వచ్చిన తర్వాత ఫస్ట్ మీరు ఆర్ఎస్ఐ రిజర్వేషన్ ఇన్స్పెక్టర్ నేను ఖమ్మంలో రిపోర్ట్ చేశాను ఓకే అప్పుడు ఈ మల్లంపేట తర్వాత భద్రాచలంలో ఒక ఏడెనిమిది క్యాంపులు ఉంటుండే అప్పుడు అవుట్ పోస్ట్లు ఉంటుండే అప్పుడు భూపతి బాబు గారు ఏఎస్పి గారు ఉండే అక్కడ ఏఎస్పి భద్రాచలం ఉండే అది జిల్లా అంతా ఖమ్మం అటు మనుగురు కానీ అటు ఇటు అంతా చాలా ఉండే అప్పుడు ఒక కృష్ణప్రసాద్ అని అడిషన్ ఎస్పీ గారు ఉండే నా లైఫ్ లో అటువంటి ఆఫీసర్ చూడలే నేను ఇంతవరకు బహుశా చూడనేమో నేను ఎందుకంటే పెన్ని హానెస్ట్ ఉండే ఆయన ఈవెన్ ఆయన పోలిసే విజిట్ చేసే కాఫీ తర్వాత కూడా కాఫీ డబ్బులు ఇచ్చేది గవర్నమెంట్ డబ్బులు భోజనం పెట్టిస్తే వాళ్ళకి డబ్బులు ఇచ్చేసేది ఎస్ఐ కృష్ణప్రసాద్ తర్వాత తర్వాత కాశ్మీర్ వాళ్ళు ఆయన ఎస్ఐబీలో ఉన్నప్పుడు వాళ్ళని పట్టుకోవడానికి పోతే హైదరాబాద్ ఆయన కాల్ చేశారు ఆయన అవును ఆయన అప్పుడు ఫస్ట్అప్పుడు అడ్షన్ఎస్పీగా చేశాడు నేను అప్పుడు హెడ్ క్వార్టర్లో ఉంటేనే ఆయన ప్రభావం నా మీద చాలా ఉంది అంటే ఎంత హానెస్ట్గా ఉండేదంటే ఆయన ఆయన హానెస్ట్ అంటే ఇక తర్వాత చాలా మంది ఆఫీసర్లు చూసాం అటువంటి హానెస్ట్ ఆఫీసర్ అప్పుడు కూంబింగ్ వెళ్ళినప్పుడు మెయిన్ ఛాలెంజ్ ఏమి ఉంటుంది అంటే ఒకటి ఏంటంటే మనం ఏదో జీపీఎస్ పట్టుకొని పోతాము అక్కడ లోపల ఉన్నానికి మొత్తం అడవులు అవి వానికి అను అనువు తెలుసు మనకు ఏం తెలియదు కొన్ని సందర్భాల్లో తాగడానికి నీళ్లు కూడా దొరకకపోయేది మాలు బురద నీళ్ళు లాంటి దేశం చేసుకొని గుడ్డల చేసుకొని పెంచేది రెండు మూడు రోజులు స్నానాలు లేకుండా ఉండాల్సి వచ్చేది దాంతో చాలా ఇబ్బందులు అయ్యేది మీరు ఆ టైంలో మీకు ఎదురైన ఎప్పుడైనా ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ ఎదురయ్యా ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ అంటే వరంగల్లో చేసినాం ఎక్స్చేంజ్ ఇక్కడ వరంగల్లో నరమేటా నష్కెల్ తర్వాత ఏడు నాగరం సార్ రోజుకి ఎన్ని కిలోమీటర్లు ఇల్లు వరండి కొంబింగ్ కొంబింగ్ అంటే మనకు డైలీ పది నుండి పన్నెండు వరకు నడవచ్చు బిఫోర్ లంచ్ ఆఫ్టర్ లంచ్ ఎర్లీ అవర్స్ లేదు అప్పుడు మీరు వెళ్తున్నప్పుడు డైరెక్షన్ ఉంటుందా రేషన్ తీసుకుపోయేది వెట్ రేషన్ లో క్యారీ చేసి ఎక్కడంటే అక్కడ అడవులు ఉన్నప్పుడు వండుకునే ప్రయత్నం చేసేది కాబట్టి స్పెషల్ స్పెషల్ పార్టీ పార్టీ మీరు కోంబింగ్ వెళ్తున్న టైంలో మీకున్న లీడ్ చేసిన ఆఫీసర్ గాని లేదా హెడ్ క్వార్టర్ ఉన్న ఆఫీసర్ కానీ మీకు మోరల్ సపోర్ట్ ఏ విధంగా ఇచ్చేవారు పంపించే ముందు మనకు ప్రాపర్ బ్రీఫింగ్ జరుగుతుంది ఎందుకు పోతున్నాం కోంబింగ్ మన టాస్క్ ఏంటిది దాని తర్వాత పోయిన తర్వాత మళ్ళీ ఏమైనా లీడర్స్ అక్కడిని మనం సెట్లో కాంటాక్ట్ చేసి మళ్ళీ మూవ్ అవుతాయి ముందటికి వచ్చిన తర్వాత బ్రీఫింగ్ జరుగుతాయి అంటే మనం చేసిన ఏమైనా తప్పులు ఉన్నాయి అందులో అంటే ఎందుకు ఫెయిల్ అయినాము పోయి ప్రతిసారి కోమింగ్ పైన ప్రతిసారి ఎన్కౌంటర్ కాదు అవును వంద సార్లు పోతే ఒకసారి రెండు సార్లు జరుగుతుంది అది బ్రీఫింగ్ బ్రీఫింగ్ అనేది ఒకటి ఉండేది మోరల్ గా సపోర్ట్ చేసేది సెట్ లో కూడా డైలీ త్రీ టైమ్స్ ఆఫీసర్స్ మాట్లాడేది ఎప్పుడప్పుడు మనల్ని గైడ్ చేస్తూ ఉండేది సార్ ఆ టైంలో మీరు వెళ్తున్న వచ్చాక ఎంట్రీ ఎగ్జిట్ లోపలికి వెళ్తున్నప్పుడు ఎంట్రీ ఎగ్జిట్ ఒకేసారి దాదాపు అటువంటి మిస్టేక్ చేయకుండానే ఉండేది ఎందుకంటే మనం హండ్రెడ్ లో ఒకసారి చేసిన ఆ ఛాన్స్ వాడు తీసుకుంటే దాని కాస్ట్ ప్రాణాలే ప్రాణాలే కదా చనిపోవడం తప్ప ఏమున్నది వేరే మార్గం ఏం లేదు కదా అందుకే ఈవెన్ కోమింగ్ పోయొచ్చేటప్పుడు కూడా ఇంట్లో పరిస్థితి ఎలా అంటే వీళ్ళు న్యూస్ చూస్తూ ఉండేది ఏమన్నా జరిగిందా సెట్లో ఇన్ఫర్మేషన్ ఏమైనా వస్తుందా వచ్చేదాకా వాళ్ళు వాళ్ళు కూడా మనతో పాటు మనం అడుగుల కోంపింగ్ వీళ్ళు ఇంట్లో కోంపింగ్ లాగా ఉండే పరిస్థితి వాళ్ళు తిండి మానేసి అంటే రోజు వింటూ ఉండేది వార్తలు అక్కడ బ్లాస్టింగ్ ఇక్కడ బ్లాస్టింగ్ అక్కడ ఫైరింగ్ ఇక్కడ ఫైరింగ్ అనేది అది కొంచెం ఫ్యామిలీకి అయితే ఫ్యామిలీ పరంగా ప్రాబ్లమే పాలు వాళ్ళు ఆలస్యుల్ చెప్పండి అంటే నర్మటా ఒక ఒక ఎన్కౌంటర్ చేయడం జరిగింది అక్కడ అంటే ఇది ఇప్పుడు ఇప్పుడు చెప్పొచ్చు ఈ విషయము అక్కడ ఒక జంట దొరికింది అదే రోజు పెళ్లి జరిగిన జంట జరిగింది ఎన్ని గంటలు సార్ మీకు పర్టికులర్ గా పిన్ పాయింట్ లో ఉందని వెళ్తారా లేదు ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ అలా అది ప్రాపర్ ఇన్ఫర్మేషన్ మీద కొండ రొటీన్ ఏరియా డామినేషన్ జరుగుతుంది అంటే ఆ ఏరియాలో మన డామినేషన్ పెంచుకోవడం కూడా వాడు రాకుండా ఉండడం కొరకు ఏరియా పిన్ పాయింట్ ఇన్ఫర్మేషన్ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఉంటేనే చేస్తారు పంపిస్తారు పంపించినప్పుడు కొంచెం ఎక్కువ పార్టీస్ పంపిస్తారు అప్పుడు కటాఫ్ పార్టీ ముందు పార్టీ పోతుంది ఒకళ్ళ వాడి పారిపోతే ఇటు పారిపోతుంది వీళ్ళు ఇటు ఉన్నది అటువైపు కూడా మన పార్టీలు ఉంటాయి అంటే లీడ్ ఆఫీసర్ ఎవరు లీడ్ ఆఫీసర్ సబ్ ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ అదే కేటర్ మీరు ఇప్పుడు లీడ్ చేస్తారు చాలా సార్లు లీడ్ చేశాను సార్ సాధారణంగా మీకు ఒక కుంబింగ్ వెళ్ళిన తర్వాత ఎవరో ఒక మూమెంట్ ఉంది అనుకోండి సెంటరీ కనబడతారు మీరు ఫైర్ ఓపెన్ చేస్తారా వాళ్ళకి ముందు ఇన్విటేషన్ మీరు ఓపెన్ చేస్తారు ముందు సెలెండర్గా మనం అడుగుతాం సార్ ఆటోమేటిక్గా మనం సెలెండర్గా మనం ఎప్పుడైతే అంటామో అప్పుడే ఫైరింగ్ స్టార్ట్ అవుతుంది వాళ్ళ వైపు నుండి మనం బ్రతకాలి కదా బ్రతకడం కొరకు మనం ఫైర్ చేయాల్సి వస్తుంది ఆత్మరక్షణ ఆత్మరక్షణ ఫైర్ చేయాల్సి వస్తుంది సార్ అంతే తప్ప పోలీస్ ఎప్పుడు ఎప్పుడు ఎవరిని చంపాలి సార్ చంపాలని ఎవరిని అనుకుంటారు వాళ్ళ ఈ సబ్బు కోర్ట్ ఆఫ్ లా ముందు పెట్టాలని అనుకుంటారు వాళ్ళు ఫైర్ చేసినప్పుడు తప్పదు కదా మనం చంపాలి మీరు చేసినట్టు పీరియడ్ లో మీరు ఫైరింగ్ అంతా కూడా షేప్ లో వెళ్ళివారా లేదు డైరెక్ట్గా వన్ టు వన్ కొట్టుకున్నారా యూషేప్ ఏషేప్ లో వెళ్ళాలి సార్ వన్ టు వన్ పెడితే వాడు వెను కూడా మనల్ని కాల్చిస్తాడు అక్కడ సటన్ ప్లేస్ పోయిన తర్వాత ఆటోమేటిక్ గా డివైడ్ అయిపోతారు సార్ ఒక్కొక్కసారి యూ షేప్ లో కూడా మన మీదకి వస్తుంటాయి కదండి ఎట్లా వస్తుంది సార్ మన వాళ్ళకి మొత్తం డిస్ప్లే అయిపోతారు అయిపోతారు ఫైరింగ్ వచ్చినప్పుడు ఆపోజిట్ డైరెక్షన్ లో కూడా ఒక్కోసారి వచ్చే అవకాశం అది చాలా తక్కువ సార్ రేర్ అటువంటి సంఘటనలు కూడా జరిగినాయి ఈ వద్దలే అవి చాలా దురష్టకరమైన సంఘటన అలా మన ఎస్ ఏకొందని కోల్పోవాల్సి వచ్చింది ఆదిలాబాద్ జిల్లా కరీంనగర్ జిల్లా అటువంటి సంఘాలు జరిగినప్పుడు ఈ అకౌంట్ తీసుకొచ్చి మావోస్ పార్టీలు వేసేవారు లేదా అలా జరగదు సార్ అలా జరగదు ఎప్పుడు జరగలేదు నేను లీడ్ చేసినప్పుడు నేను పార్టిసిపేట్ చేసిన కదా ఇక్కడ అటువంటిది జరగలేదు సార్ అన్ని ప్రికాషన్ తీసుకుని కూడా